వాటర్ షెడ్ డెవలప్మెంట్ యాక్టివిటీలో భాగంగా గుంటూరు రూరల్ మండలం వెంగళాయపాలెం గ్రామ చెరువును కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పరిశీలించారు. పరిశీలన అనంతరం 11వ తేదీన నిర్వహించబోయే వాటర్ షెడ్ జాతీయ కార్యక్రమానికి సంబంధించిన సభా ప్రాంగణం ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా పెమ్మసాని మీడియాతో మాట్లాడారు. 1.2 కోట్లు ఖర్చు చేసి ఒక entrance plaza, parking area, open gym, పిల్లల ఆట స్థలం, కమ్యూనిటీ ఏరియా వంటి అన్ని సౌకర్యాలను కల్పించి చుట్టూ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయబోతున్నామన్నారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తో పాటు కేంద్ర రాష్ట్ర మంత్రులు, అధికారులు ఈ కాన్ఫరెన్స్ లో పాల్గొంటారని తెలిపారు.
చౌహాన్ గారు కూడా వస్తారు, తెలుసు కదా.
ఎస్ సార్, ఈ రోడ్ సైడ్ వస్తుంది. సో ఇక్కడ ఇదంతా కూడా బ్యూటిఫికేషన్ వస్తుంది సార్. బ్యూటిఫికేషన్, ఇది walking track, beautification, flowers, plants అన్ని వస్తాయి. ఒక సైడ్ అంతా కూడా సార్, ఒక ఎడ్జ్ లో చుట్టూ కోకోనట్ ప్లాంట్స్. సో దీంట్లో వాకింగ్ ట్రాక్ అండ్ ఈ బెంచెస్ అన్ని కూడా చుట్టూ వేస్తాం sir.
1000 rupees sir.
This is existing open sir, existing.
అంటే మోర్ దాన్ 20 ఏకర్స్ ట్యాంక్లే తీసుకోవాలి మనం. ఈ రకమైన డిజైన్ వస్తుంది, చిన్నవి రావు. 20 తర్వాత రివిట్మెంట్ అనేది
ఓకే, సో శ్రీనివాస్ అవునా చేసిన ఏంటంటే ఆ ట్రాక్ అది బ్యూటిఫుల్గా ఉంది. చూద్దాం అందరూ వస్తారు. కొద్దిగా పెద్ద పెట్టి అంటే నేనేది కొద్దిగా
300 వచ్చింది. Okay sir.
Preserve చేసే విధంగా, గ్రౌండ్ వాటర్ లెవెల్ పెంచే విధంగా స్కీమ్ ఉంది. అయితే ఇప్పుడు గుంటూరు ఇటు చుట్టుపక్కల ప్రాంతాల్లో అవసరం లేదు అట్లాంటివి, ఎందుకంటే ఇక్కడ అబండెంట్ వాటర్ ఉంది. ఈ ప్రాంతాల్లో విలేజెస్లో కావాల్సింది ఏంటంటే ఒక ప్రాపర్ వాకింగ్ ట్రాక్, ఒక కమ్యూనిటీని ఎంగేజ్ చేసే విధంగా ఒక మంచిది కావాలనేటువంటి ఒక ఉద్దేశంతో మోడల్గా ఈ వెంగళాయపాలెం దాన్ని తీసుకొని చేస్తున్నాం అనమాట. ఇందులో దాదాపు 1.2 క్రోర్స్ ఖర్చు పెట్టి ఇక్కడ ఒక entrance plaza, parking area, open gym, children's play area, community gather area, ఒక గజీబో ఇవి చేసి చుట్టూ వాకింగ్ ట్రాక్ వేసి ఒకటి ఇనిషియల్గా 1.2 క్రోర్స్ పెట్టి ఖర్చు పెట్టినా ఇది లాంగ్ టర్మ్లో విలేజ్ వాళ్ళు మెయింటైన్ చేసుకునే విధంగా సస్టైనబుల్గా ఎలా చేయాలనేది ఇందులో మెయిన్ ఉద్దేశం. దీనికి ఒక 200-300 కోకోనట్ ప్లాంట్స్ సరౌండింగ్ పెట్టే ప్లాంట్ చేయటం, కొంత ఫిషెస్ వేసి అందులో ఇన్కమ్ వచ్చే విధంగా పంచాయతీ చేస్తే సెల్ఫ్ సస్టైన్గా ఉంటుంది అనే దాని మీద ఒక మోడల్గా తీసుకొని చేస్తా ఉన్నాం. రేపు 10, 11వ తారీఖుల్లో నేషనల్ వాటర్ షెడ్ కాన్ఫరెన్స్ మన గుంటూరులో జరుపుతూ ఉన్నాం. అన్ని స్టేట్స్కి సంబంధించినటువంటి మినిస్టర్స్, సెక్రటరీస్ అందరూ వస్తారు. ఇది మోడల్ కనుక మన చౌహాన్ గారు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి, క్యాబినెట్ మినిస్టర్ గారు వారు కూడా వస్తారు. చూసి ఇది కనుక ఈ మోడల్ కనుక నచ్చితే ఎక్కువ విలేజెస్లో అడిషనల్ ఫండింగ్ అడిగి మోదీ గారి ద్వారా ఇది గ్రామాల్లో చేయాలనే ఉద్దేశంతో ఒక మోడల్గా చేస్తూ ఉన్నాం. చూడాలి ఎంతవరకు సక్సెస్ అవుతుందో, ఎంతవరకు మోదీ గారు కానీ వాళ్ళు కానీ దీన్ని ఒప్పుకొని అన్ని గ్రామాల్లో పెడతారో లేదో. బట్ అందుకని ఇది మోడల్గా చేస్తే యుద్ధ ప్రాతిపదికన 10 రోజుల్లో ఎమ్మెల్యే గారు అదేవిధంగా రూరల్ డెవలప్మెంట్ అధికారులు అందరూ కోఆర్డినేట్ చేసి 10-15 రోజుల్లో దీన్ని అద్భుతంగా తయారు చేస్తారు. మళ్ళీ వస్తాం. వచ్చినప్పుడు ఆ రోజున 11వ తారీఖు మార్నింగ్ పెట్టాం. ఇన్కమ్ వచ్చాయి కోకోనట్,
ఫిషింగ్.
ఫిషింగ్, ఈ రెండే ఇన్కమ్ వచ్చాయి. అవి జనరల్ బ్యూటిఫికేషన్ అంటే అది మున్సిపాలిటీ డబ్బులు పెట్టాలి. ఇదైతే మా డిపార్ట్మెంట్ నుంచి ఇన్నోవేషన్ ఫండ్ ఉంది, దాంట్లో నుంచి తీసుకొని చేస్తున్నాం. ఈ మోడల్.